Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ ఈరోజు మన మిద్దె తోట ఎలా ఉంది ఏంటి అనేది చూస్తూ హార్వెస్ట్ చేసుకుందామండి. మొక్కలు కూడా చూడండి ఒకసారి. ఇగో చేమంతులు అయితే ఎంత సూపర్గా వచ్చినాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇందులో గ్రీన్ చేమంతి ఉంది ఇక్కడ మధ్యలో చూడండి, ఇటువైపు నుండి చూపించండి. బటన్ చేమంతి లాగా ఉందండి, పెద్ద సైజ్ అయితే రావట్లేదు, కానీ కంప్లీట్ గ్రీన్ కలర్ లో ఉంది. ఎంత బాగుంది కదా. దీని ముందే అవో చూడండి, లైట్ గా గ్రీన్ వాయిలెట్ లో ఎంత బాగుందో. చేమంతులు అయితే సూపర్ గా వచ్చినాయండి, చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అంతా ఆకుకూరల హార్వెస్ట్. ఎక్కడన్నా ఒకటి వంకాయ ఉంటే చూద్దాము. వంకాయ మొక్కలకు మొత్తం ఆకులు తీసేసిన అండి. ఇట్లా పండిన ఆకులు ఉంటే తీసేయాలి, ఎందుకంటే మనం ఇచ్చే పోషకాలు వేస్ట్ కాకుండా ఉంటది. ఆకులు తక్కువ ఉంటే మొక్కలు హెల్దీగా ఉంటాయండి, కాత బాగా వస్తుంది. అందుకనే మొక్కలన్నీ కొంచెం పాతగా అయిపోయినాయి, కొత్త మొక్కలు కూడా నాటు పెట్టాను. ఈ ఆకులన్నీ తీసేసాను కాబట్టి ఇగో పూత మళ్ళీ ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, పూత స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇవన్నీ మనకు కాత మళ్ళీ రావాలి. ఎరువులు కూడా ఇచ్చాను చూడండి, ఇగో ఇప్పుడే పూత మొగ్గలు వస్తున్నాయి. అందుకే ఆ హార్వెస్ట్ లో కొన్ని ఎక్కడన్నా ఒకటి వంకాయ వస్తే రావచ్చు, కానీ ఆ వంకాయలు అయితే లేవండి. ఇదిగో పాలకూర ఎంత బాగా వచ్చింది చూసారా. పాలకూర కూడా కట్ చేసుకుందాం. వాళ్ళంతా ఆకుకూరల హార్వెస్ట్. ఆకులు ఆకులు కట్ చేసుకుందామండి. ఇలా ఆకులు కట్ చేస్తే ఈ ఉన్న ఆకులు త్వరగా ఎదుగుతాయి. అంటే ఫస్ట్ టైం మాత్రం మొత్తంగా కట్ చేశాను, ఇది సెకండ్ టైం హార్వెస్ట్. పెద్దగా పెస్ట్ ఏం లేదండి ఈ సీజన్ లో, మంచిగా మొక్కలు మంచిగా ఎదుగుతాయి. ఆ అదొకటి ఇదొకటి ఇవ్వాల్సిన పని లేదు. బాగా ఆర్భాటానికి పోయి ఆ ఈ ఎరువు ఆ ఎరువు ఇదంతా అవసరం లేదండి. చక్కగా కిచెన్ కంపోస్ట్ లేదా వర్మీ కంపోస్ట్ ఇవ్వండి. ఎగ్ ఆయిల్ కలిపి మనం లిక్విడ్ తయారు చేసుకుంటాం కదా, అది fish amino acid. Fish amino acid అయితే అద్భుతంగా పనిచేస్తుందండి, అసలు చెప్పలేము, అంత బాగా రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇగో పింక్ తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది కాడలు పింక్ ఉన్నాయి చూడండి, ఇది ఎంత పింక్ ఉన్నాయి. ఇది కూడా కట్ ఇది కూడా కట్ చేసుకుందాం మనం. లేత ఉన్నప్పుడే ఆకుకూరలు సూపర్గా ఉంటాయండి.
మనం ఇట్లా కట్ చేస్తే మళ్ళీ వస్తుందండి. నేనైతే చిన్న కుండీలో వేసాను, బాగానే వచ్చింది. ఇక్కడ కూడా ఉంది, చిన్నగా ఉందండి. ఇది ఎందుకో ఎదగట్లేదు. ఇదైతే బాగా ఎదిగింది. ఇది కొంచెం తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. అంటే ఇది మొలకెత్తడమే కొంచెము లేటుగా మొలకెత్తిందండి. పుదీనా కూడా కట్ చేసుకుందాం. పుదీనా చాలా ఉంది, చాలా అంటే పుష్కలంగా ఉంది. మనం కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటదండి. ఇక్కడ చూసారా చిట్టి చేమంతి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది కదా చిట్టి చేమంతి, భలే ఉంటది అసలు. ఆకులు కనబడకుండా చెట్టు నిండా పూతనే ఉంటదండి. ఇదే అండి పుదీనా, చూడండి ఎంత ఉందో అసలు. అవసరం ఉన్నప్పుడు నేను తీసుకొని వెళ్తున్నా. ఈసారి హార్వెస్ట్ చేసి అన్ని ఫ్రిడ్జ్లో వేసేద్దామని చెప్పి అనుకున్నాను. ఇలా కొంచెం టిప్స్ టిప్స్ కట్ చేస్తే మళ్ళీ గుబురుగా తయారవుతుంది. ఇలా పైన పైన టిప్స్ కట్ చేయాలి. ఇది ఎంత ఫ్రెష్ ఉంది కదా. ఇది ఈరోజు అయితే మంచిగా పచ్చడి చేసుకుందాం. చెప్పాను కదండి ఆకుకూరల హార్వెస్ట్ అని. ఇదిగో కింది వరకు వెళ్ళిపోయింది. ఇందులో ఒకటి చేమంతి మొక్క ఉందండి. ఇది కూడా చిట్టి చేమంతి. అసలు ముందుగా ఇందులో నేను నాటు పెట్టానండి. పుదీనా ఉన్న అది ఒకవైపు పెట్టాను, మళ్ళీ తీసి వేరే కుండీలో చేమంతి నాటు పెట్టాను. కానీ మళ్ళీ ఇందులో వేరు ఉన్నట్టుంది, అంటే ఆ వేరు ద్వారా మళ్ళా ఒక కొమ్మ బయటకు వచ్చిందండి. ఇదిగో పుదీనా చూడండి ఎంత ఫ్రెష్ ఉందో. ఇదిగో చూడండి, సరిపోతుందండి ఈరోజు పచ్చడికి సరిపోతుంది. మళ్ళీ తర్వాత కట్ చేసుకుందాం, చాలానే వస్తుంది ఇంకా.
ఇక్కడ కూడా పాలకూర ఉందండి. ఇదిగో సైడ్కి వేసాను. ఇది జామ మొక్క, దీని పక్కన వేసాను చూడండి. నాకు అసలు టైం సరిపోక కొంచెము వీడియోస్ లేట్ లేట్ పెడుతున్నా అండి. అంటే వీక్లీ ఒకటే వస్తుంది ఈ మధ్యనైతే, మళ్ళీ చేయాలి వీడియోస్. చూడండి వాళ్ళంతా ఆకుకూరల హార్వెస్ట్లే, ఎంత ఫ్రెష్ ఉన్నది కదా, ఏం మందు లేకుండా ఏం లేకుండా. పాలకూర చూడండి ఎంత సూపర్గా ఉందో. అక్కడ కొన్ని అక్కడ కొన్ని మనకు పెద్ద మొక్కలు ఉన్న దగ్గర ఇలా విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, పాలకూర మంచిగా వచ్చేస్తుంది. నేనైతే ఇప్పుడు ఇందులో వేసాను, ఇందులో మిర్చి ఉంది, మిర్చి పక్కన వేసాను. తర్వాత ఇగో ఈ కుండీలో కూడా పాలకూర ఉంది, మొన్న కట్ చేశాను ఇది, అందుకే ఇప్పుడు చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. ఇట్లా మనం వేసేసుకుంటే వారంలో రెండు రోజులు మనకు హార్వెస్ట్లు ఉంటాయండి. అంటే ఆకుకూర హార్వెస్ట్ వస్తుంది. చక్కగా ఎప్పుడంటే అప్పుడు పైకి రావాలి, తెంపుకోవాలి, పప్పులో వేసేసుకోవాలి. కొన్ని ఆకులైనా మనకు ఆకుకూర పప్పు రెడీ అవుతుంది. చక్కగా చిన్న కుండీలు ఉన్నా పర్లేదు, వేసేసుకోండి ఆకుకూరలు. హెల్దీ వెజిటేబుల్స్ మీరు కూడా ఎంజాయ్ చేయండి. చూడండి హెల్దీ ఆకుకూరలు ఫ్రెష్గా మనకు మందు లేకుండా ఆర్గానిక్గా ఎంత బాగుంటాయి కదండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా కొన్ని కుండీలు ఉన్నా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఇదిగో బీట్రూట్ మొక్క అయితే చాలా హెల్దీగా ఉంది. ఇదిగోండి ఇక్కడ స్వీట్ లైమ్ పుష్కలంగా ఉన్నాయి. సారీ, స్వీట్ లైమ్ కాదండి, ఇది ఆరెంజ్ లైమ్, టేబుల్ నిమ్మ. ఇది ఫ్లేవర్ ఆరెంజ్ టేస్ట్తో ఉంటుంది. ఒక్క నిమ్మకాయ ఒక గ్లాస్ షర్బత్ అవుతుందండి. ఈ చెట్టు చూస్తేనేమో చిన్నగా ఉంటుంది, కాయలేమో పుష్కలంగా వస్తాయి. ఇగో కొన్ని కొమ్మలు ఎండిపోయినాయండి. ఈ నిమ్మ చెట్టు అంతే, కొన్ని ఫ్రెష్ వస్తుంటే కొన్ని కొమ్మలు ఎండిపోతూ ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు వస్తాయి. ఇవైతే ఫోర్, ఇంకా కట్ చేస్తాను. ఇవన్నీ రెడీ అయినాయి దాదాపుగా, కలర్ చేంజ్ అయినాయి. ఇవి ఒక త్రీ సెవెన్ అయినాయి.
ఇది నేను అంటుగట్టానండి. అంటుగట్టిన మొక్క మళ్ళీ ఎండిపోయింది. ఇంకొక కొమ్మ అంటుగట్టాలి. నేను మళ్ళీ నర్సరీ వెళ్ళాను ఇది తెద్దామని, నాకైతే దొరకలేదు ఈ మొక్క. మనకు seven plus three ten thirteen అండి, థర్టీన్. ఇదిగో ఫోర్టీన్, ఇక్కడ ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్, full వస్తున్నాయి. ఒకసారి అయితే ఫిఫ్టీ పైన వచ్చినాయండి. Twenty, twenty one, twenty two. చూడండి, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఎన్ని నిమ్మకాయలు వచ్చాయో. ఇవి చూడండి, లోపల ఆరెంజ్ కలర్ లో ఉంటది, ఫ్లేవర్ కూడా ఆరెంజ్ టేస్ట్ ఉంటదండి. సూపర్ ఉంటదండి జ్యూస్ అయితే అద్భుతంగా ఉంటది. మనము ఆరెంజ్ పిండుకొని తాగినట్టే ఉంటదండి, అంత బాగుంటది. ఇవి చూడడానికి ఇట్లా చిన్నగా ఉన్నాయి కదా, ఒకటి ఒక గ్లాస్ షర్బత్ అవుతుందండి, లెమన్ జ్యూస్ అవుతుంది, చాలా బాగుంటది. మొక్క ఎక్కడైనా దొరికితే మీరు మన మిద్దె తోటలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. దీన్ని టేబుల్ నిమ్మ అంటారు, ఆరెంజ్ ఫ్లేవర్ నిమ్మ అంటారు. మీరు ఒకవేళ దొరికితే చూడండి. కాయలు మాత్రం ఇలాగే చిన్న చిన్నగా ఉంటాయి. సూపర్ వెరైటీ అండి. కుండి చూసారా, చిన్న కుండీలో పెట్టాను. ఈ కొమ్మలన్నీ మళ్ళీ కట్ చేసి చూడాలి. చిగుళ్ళు వస్తున్నాయండి, కొత్త చిగురు వస్తుంది, ఆకు రాలినట్టుంది. ఇవన్నీ తీసేసి మళ్ళీ మనము కంపోస్ట్ ఇస్తే కొత్తగా మళ్ళీ చిగుళ్ళు వస్తాయండి. కొన్ని కొమ్మలు ఎండిపోయాయి. ఇగో ఇది పచ్చిగా ఉంది, ఇగో ఇక్కడ పచ్చిదనం ఉందండి. ఇవి చూసారా, ఇదిగో స్ట్రాబెర్రీ ఇంకా పూత స్టార్ట్ కాలే. మనకు మొన్ననైతే ఒకటి దొరికింది ఫ్రూట్. మొక్కలు అయితే హెల్దీగా ఉన్నాయి. ఇంకా వంకాయల సంగతి చూద్దాం, కొంచెం ఏమన్నా దొరుకుతాయేమో. ఇదిగోండి, ఇంకా చుక్కకూర ఉందండి, చుక్కకూర కూడా కట్ చేసుకోవాలి. చెప్పాను కదా మొక్కలు అన్నీ ఆకులు అన్నీ తీసేసాను. ఎక్కువ వంకాయలు ఇప్పుడు లేవు, మనం మళ్ళీ పూత వస్తేనే వంకాయలు అండి. ఇది ఇక్కడ ఒకటి, ఇది ఒక వెరైటీ. ఈ వెరైటీస్ అన్ని మీరు చూసారు కదా, మొన్న ఒకరోజు అన్ని మనం వంకాయలే హార్వెస్ట్ చేసుకున్నాం.
ఈ వంకాయలు ఇవాళ ఒక రెండో మూడో దొరికితే అవి సాంబార్కు సరిపోతాయండి, అంతే. ఇక్కడ చూసారా పుదీనా? పుదీనా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇది రెడ్ బెండ. ఇగో మెయిన్ మొక్క అంతా కట్ చేశాను, ఇక మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, ఇగో కాయలు స్టార్ట్ అయినాయి. మనం బెండ చెట్టు దాదాపు సిక్స్ సెవెన్ మంత్స్ వస్తుందండి ఖాతా. ఇట్లా మనం కొమ్మలు కట్ చేస్తే సైడ్ నుండి బ్రాంచెస్ వస్తాయి. ఈ సైడ్కి వచ్చిన బ్రాంచెస్ కూడా చక్కగా కాత వస్తుందండి. ఇక్కడ ఒక వంకాయ ఉంది, దీనిపైన పెట్టేస్తా అండి. ఇది కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. అసలు ఇంకొక బుట్ట తెస్తే బాగుండేది, నేను రెండే బుట్టలు తెచ్చిన అండి. చుక్కకూర కూడా కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. ఇట్లా ఇట్లా పెడదాం, తీయడానికి ఈజీ ఉంటుంది. చిన్న ఫిఫ్టీ రూపీస్ టబ్ అండి ఇది. ఇది చూడండి, పాలకూర, తోటకూర, చుక్కకూర, ఇంకేం కావాలి. బెండకాయలు తగ్గినాయి. బెండకాయలు వంకాయలు అయితే ఈరోజు సాంబార్కు సరిపోని వచ్చినాయి. అసలు బెండకాయ ఈరోజు లేనే లేవండి. అన్ని మొక్కలు తీసేసినాను, కొత్త సీడ్స్ వేసాను కొత్తగా మళ్ళీ. ఇక్కడ కొత్తిమీర చూడండి, ఇగో ఇది కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వస్తుంది. కట్ చేసేద్దాం. మంచిగా రెడీ అయింది, ఎంత ఫ్రెష్ ఉంది చూడండి. కొంచెం ఒక ఇంచు వదిలి కట్ చేయాలి. మళ్ళీ కట్ చేసుకున్న తర్వాత మనం దీనికి ఎరువు ఇయ్యాలండి.
మనం ఆకుకూరలు మొదటిసారి వేసిన తర్వాత ఇలా మొలకెత్తి పెద్దగా అయిన తర్వాత మనం ఎక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాల్సి ఉంటుంది, మనకు వేయడానికి వీలు ఉండదు. అదే ఇట్లా హార్వెస్ట్ చేసినాక చక్కగా కొంచెం ఇట్లా అంటూ కంపోస్ట్ వేసుకోవచ్చండి. కొత్తిమీర కట్ చేస్తుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది మళ్ళీ చిగురు వస్తుందండి, ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ కొత్తిమీర వచ్చేస్తుంది. ఇంకొక చిన్న కుండీలో కూడా ఉంది, అది తర్వాత హార్వెస్ట్ చేసుకుంటా. పుదీనా కూడా ఫ్రెష్గా ఉందండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. మిర్చి కట్ చేసుకుందామండి. మిరపకాయలు పుదీనా దాంట్లో వేస్తా అండి, మనకు అది బుట్ట నిండిపోయింది. ఇంటికి సరిపోనైతే పుష్కలంగా వస్తున్నాయి మిర్చి, చూసారా. కొన్ని మొక్కలు తీసేసిన అండి, మిర్చి మొక్కలు కొన్ని డల్గా అయిపోయినాయి డల్గా అయిపోయినాయి. మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్ కోసము విత్తనాలు వేసుకుంటున్నాం కదా, అందుకని కొన్ని మిర్చి మొక్కలు తీసేసాను. నేను నెక్స్ట్ సీజన్ కోసం గోరుచిక్కుడు తర్వాత చెట్టు చిక్కుడు, బెండ ఇవి వేసానండి, వంకాయ ఇవన్నీ వేసాను. ఇక్కడ ఒక మిర్చి మొక్క ఉంది. ఇక్కడ చూడండి కాలీఫ్లవర్, సారీ క్యాబేజీ అండి ఇది. తర్వాత టమాటా మొక్కలు ఇవన్నీ నారు తెచ్చి నాటు పెట్టానండి చక్కగా. ఇక్కడ కూడా ఇగో కొన్ని వంకాయలు, ఒక టమాటా, ఇట్లా మళ్ళీ కుండీలన్నీ ఖాళీ చేస్తూ నాటు పెడుతూ ఉన్నాను.
మిరపకాయలండి చూడండి, ఇట్లా కొన్ని మిర్చి మొక్కలు డల్ అయ్యాయి. అటువంటి మిర్చి మొక్కలు అన్నీ తీసేసాను. ఇది కూడా మళ్ళీ ఆకు రాలి కొత్త చిగురు వస్తే ఓకే, లేకపోతే తీసేస్తా అండి. చూసారు కదండి, ఇది చిన్న హార్వెస్ట్. మంచిగా రకరకాల ఆకుకూరలు కట్ చేసుకున్నాము. పుదీనా, కొత్తిమీర, తర్వాత ఇదేంటి చుక్కకూర, పాలకూర, తోటకూర కట్ చేసుకున్నాము. పునగంటి కూర మాత్రం మొన్ననే కట్ చేశానండి. మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. అది నెక్స్ట్ హార్వెస్ట్ లో నేను మీకు చూపిస్తాను. ఈ చిన్న హార్వెస్ట్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.